హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక కేజీ చికెన్ తోటి మంచి రుచికరమైన చికెన్ బిర్యానీని పక్కా కొలతలతోటి మన ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో తయారు చేసుకుందాము. ఈ chicken biryani తయారు చేసుడు పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరంగా తయారు చేసుకుందాము. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ chicken biryani తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ను కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నా. అట్లనే దీనిలో కొంచెం ఉప్పు, కొన్ని నీళ్ళు కూడా పోసుకొని ఈ చికెన్ను ఒక గంట సేపు నానబెట్టుకుంటున్నా. ఇక గంట సేపు అయినాక ఈ చికెన్ మీద మూత తీసి ఒక 2-3 సార్లు చికెన్ను శుభ్రంగా కడుక్కోవాలి. ఇట్లా చికెన్ను గంట సేపు నానబెట్టుకుంటే మనం చికెన్ ముక్క తినేటప్పుడు నార నార సాగకుండా చికెన్ అనేది మంచి సాఫ్ట్గా ఉంటుంది. అందుకని నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇక చికెన్ను శుభ్రంగా కడుక్కున్నాక ఒక పెద్ద సైజు కొంచెం మందంగా ఉన్న గిన్నెను తీసుకొని దీంట్లో మనం కడుక్కున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు అల్లం పేస్టు, ఒక చెంచాడు ధనియాల పౌడరు, ఒక చెంచాడు గరం మసాలా, సగం చెంచాడు జీలకర్ర పొడి, పావు చెంచాడు బిర్యానీ మసాలా, ఒక చెంచాడు కారము, పావు చెంచాడు పసుపు వేసుకొని వీటన్నిటిని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కొంచెం నిమ్మలంగా నిదానంగా కలుపుకోర్రి. చూస్తారు కదా, అట్లా చికెన్ ముక్కలకు మనం వేసుకున్న మసాలాలన్నీ మంచిగా అంటుకోవాలి. మంచిగా కలుపుకున్నాక దీంట్లో కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలి. పిండుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసిపోయినాక ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక గంట సేపు ఈ చికెన్ను నానబెట్టుకోవాలి. ఇక చికెన్ నానబెట్టుకున్నాం కదా, ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక 4 పావుల నూనె పోసుకోవాలి. నూనె వాడింది ఉండద్దు, ఫ్రెష్ నూనెనే వాడాలి. నూనె కొంచెం వేడైనాక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలను వీడియోలో చూపిస్తున్నట్లు మంచి సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఈ కడాయిలో వేసుకొని మామూలు మంట మీదనే ఈ ఉల్లిపాయలు ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక మనకు ఉల్లిపాయలు ఎర్రగా దూరగా వేగినాయి కదా, ఇక ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక మన కడాయిలో నూనె మిగిలింది కదా, ఇది మనము తర్వాత బిర్యానీలకు వాడుకుంటాము. దీన్ని కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక మనం కేజీ chicken biryani వాడుతున్నాం కదా, కేజీ చికెన్కు కేజీ బాస్మతి బియ్యాన్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. బాగా గట్టిగా కలుపుకోవద్దు, బియ్యం విరిగిపోతాయి. ఇక బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్నాక ఈ నీళ్లు పారబోసుకొని ఈ గిన్నెలో మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక బియ్యం నానేంత వరకు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక 4-5 లీటర్ల నీళ్ళు పోసుకొని నీళ్ళను బాగా వేడి చేసుకోవాలి.
ఇక మనం చికెన్ నానబెట్టుకుని గంట సేపు అయింది కదా. ఇక ఇప్పుడు చికెన్ మీద మూత తీసి ఈ చికెన్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అట్లనే ఒక కప్పు పెరుగు వేసుకొని ఈ చికెన్ ముక్కలను పెరుగులో మంచిగా కలుపుకోవాలి. ఈ చికెన్ ముక్కలకు పెరుగు పట్టించుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక 4 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అట్లనే మనం ఉల్లిపాయలు వేపుకున్న నూనె ఉంది కదా, ఆ నూనెను ఈ చికెన్ ముక్కలు అనేది పోసుకోవాలి. అట్లనే ఒక చెంచెడు నెయ్యి కూడా ఈ చికెన్లో వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూస్తురా వీడియోలో వాటిలన్నిటి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ముక్కలన్నీ దూరం దూరం ఉంచుకోవద్దు. ఈ గ్రేవీ అంతా మంచి దగ్గర దగ్గర ఉండేటట్టు మంచిగా సెట్ చేసుకోవాలి. చూస్తురా వీడియోలో మన చికెన్ ముక్కలు ఎంత మంచిగా పెట్టుకున్నామో అట్లా ఉండాలి. ఇక ఇప్పుడు దీంట్లో కొంచెం బగారా ఆకులను కూడా వేసుకోవాలి. బగారాకులు వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనకు బిర్యానీలో కావాల్సిన మసాలాలు ఒక 2 అనాస పువ్వులు, 2 అనాసకాయలు, 2 నల్ల యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, ఒక 4 యాలకులు, కొంచెం జాపత్రి, ఒక 4-5 లవంగాలు, ఇవన్నిటిని మనం కలుపుకున్న ఈ బిర్యానీ ఉంది కదా, ఆ బిర్యానీలో అన్నీ ఒకటే దగ్గర కాకుండా కొంచెం దూర దూరంగా వేసుకోవాలి. ఇక అన్ని మసాలాలు చికెన్ ముక్కలలో వేసుకున్నాక ఇప్పుడు మనం వేంపుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, దాంట్లో ఒక సగం ఉల్లిపాయలను ఈ చికెన్ ముక్కల పైన చల్లుకోవాలి. మిగిలిన వాటిని పక్కకు పెట్టుకోవాలి. ఇక మసాలాలన్నీ వేసుకున్నాక మనకు ఉప్పు సరిపోయినంత ఉందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు మనం అప్పుడు స్టవ్ మీద నీళ్ళు పెట్టుకొని వేడి చేసుకున్నాం కదా, ఆ నీళ్ళల్లో ఒక చెంచాడు ఉప్పు వేసుకోవాలి. అట్లనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక చెంచాడు అల్లం పేస్టు, ఒక 3 బగారాకులు, ఒక 4 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక చెంచాడు సాజీరా, 2 అనాసకాయలు, ఒక 4 యాలకులు, 4 లవంగాలు, ఒక నల్ల యాలకు, కొంచెం దాల్చిన చెక్క ఈ నీళ్ళలో వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఈ నీళ్ళను బాగా మరగనీయాలి. ఇక నీళ్ళు బాగా మరిగినాక ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని వేసుకోవాలి. ఈ బియ్యం వేసుకున్నాక ఈ బియ్యాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇక బియ్యం కలుపుకున్నాక స్టవ్ మంట ఎక్కువనే పెట్టుకొని ఈ బియ్యాన్ని బాగా మెత్తగా కాకుండా 50% కంటే కొంచెం ఎక్కువ ఉడకనియాలి. మనం చికెన్ బిర్యానీలో వేసుకునే ఫస్ట్ బియ్యము 50% కంటే కొంచెం ఎక్కువనే ఉడకాలి. బాగా ఎక్కువ కూడా ఉడకద్దు, అట్లనే బాగా తక్కువ ఉడకద్దు. మనం వేలుతోటి విరిస్తే విరిగిపోవాలి, ఇట్లా మెత్తగా రావద్దు. ఇక 50% కంటే కొంచెం ఎక్కువ ఉడికినాక ఈ బియ్యాన్ని ఒక జాలిగంటతో తీసుకొని మనం కలుపుకున్న చికెన్లా వీడియోలో చూపిస్తున్నట్లు మంచి కుల్లా కుల్లాగా చల్లుకోవాలి. ఒక్కొక్కనే ముద్దలు ముద్దలు వేసుకోవద్దు, వీడియోలో చూపిస్తున్నట్లు మంచి కుల్లా కుల్లా చల్లుకోవాలి. ఈ బియ్యం ఒకసారి వేసుకున్నాక దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఫుడ్ కలర్ లేకుంటే కొంచెం నూనెను వేడి చేసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకొని కూడా వేసుకోవచ్చు.
ఇక ఫుడ్ కలర్ వేసుకున్నాక మనం వేపుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకున్నాక రెండోసారి మన బియ్యం ఉన్నాయి కదా, ఇవి కొంచెం ఎక్కువ ఉడకాలి, అంటే ఒక 70% దాకా ఉడకాలి. ఉడికిన బియ్యాన్ని రెండోసారి వేసుకోవాలి. రెండోసారి వేసుకున్నాక ఇప్పుడు దీని మీద కూడా మనం మొదటిసారి వేసుకున్నట్టే కొంచెం ఫుడ్ కలరు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా చల్లుకోవాలి. ఇక చల్లుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుంటే మన గాలి అనేది బయటకు పోతుంది కదా, అట్లా గాలి బయటకు పోకుండా ఒక కాటన్ పొడి బట్టను కొంచెం పచ్చిగా చేసుకొని ఈ తడి బట్టను ఈ గిన్నె మీద వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టుకోవాలి. లేకుంటే మీరు గోధుమ పిండిని పచ్చిగా చేసుకొని పిండి ముద్దలాగా చేసుకొని కూడా ఈ గిన్నె మీద గాలి పోకుండా పెట్టుకోవచ్చు. మీకు ఎట్లా వీలుంటే అట్లా చేసుకోర్రి. ఇక లాస్ట్కు దీంట్లో కొంచెం నెయ్యిని వేడి చేసుకొని ఈ నెయ్యిని కూడా ఈ బిర్యానీ అన్నంలో వేసుకోవాలి. ఇక నెయ్యి వేసుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి పెనం పెట్టుకొని దాని మీద మనం కలుపుకున్న బిర్యానీ ఉన్నది కదా, ఆ బిర్యానీ గిన్నెను పెనం మీద పెట్టుకోవాలి. అట్లనే మన మూతల నుండి గాలి బయటకు పోకుండా దీని మీద కొంచెం బరువు కూడా పెట్టుకోవాలి. బరువు పెట్టుకొని స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని ఎక్కువ మంట మీద ఒక 10 నిమిషాల పాటు ఈ బిర్యానీని ఉడకనియ్యాలి. ఇక 10 నిమిషాలు అయినాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద మళ్ళొక 20 నిమిషాల పాటు ఈ బిర్యానీని ఉడకనియ్యాలి. ఈ 20 నిమిషాలు అయినాక ఒకసారి మూత తీసి చూసుకోవాలి. అన్నం చూసుకుంటే మనకు మంచిగా ఉడకాలి. మనకి ఇక్కడ అన్నం మంచిగానే ఉడికింది. ఇక అట్లనే చికెన్ ముక్కను కూడా చూసుకుంటున్నా. ఇక chicken biryani కాగానే ఎంబడే కలపద్దు, వేడి ఉంటుంది కదా అన్నము, తొందరగా విరిగిపోతుంది. కొంచెం చల్లారినాక ఈ బిర్యానీని కలుపుకుంటే మనకు అన్నం అనేది విరగకుండా ఉంటుంది. ఇక చికెన్ ముక్క కూడా మనకు మంచిగానే ఉడికింది. కొంచెం వేడి ఉంది కదా, చికెన్ ముక్క మంచిగా ముట్టుకోవస్తలేదు. చికెన్ అయితే మంచిగానే ఉడికింది. ఇక మనకు అన్నమును చికెన్ ముక్కలు కూడా మంచిగానే ఉడికినాయి. ఇక మనకు బిర్యానీ మంచిగా తయారైనట్టు. ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేసి దించుకుందాము. ఇంతే మనకు chicken biryani తయారైపోయింది. చూసిర్రు కదా బిర్యానీ ఎంత మంచిగా తయారైందో. మన ఇంట్లోనే మంచి రెస్టారెంట్ స్టైల్లో మస్తు అల్కగా తొందరగా అయింది కదా. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.